ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఏమన్నా రేటు ఇవి? 1.40 అడుగుతున్నారు. ఎవరైనా ఎంత అడుగుతున్నారు? 1.20 అడుగుతున్నారు. మీరే ఆడుకున్నారు ఫైనల్? 1.30 అయితే ఇస్తావు. ఊరేది మనది? బిజినపల్లి అయినా పక్కన ఏ తండ? గంగారం తండనా? గంగారం తండ, బిజినపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా. గ్యారెంటీ పనే. ఏం పేరు నీ పేరు? రమేష్. నెంబర్ చెప్పు. 8919329191 92 1. ఫ్రెండ్స్, పని అయితే బాగోతాయి. కడలేసి ఎన్నేళ్ళ? అదే సంవత్సరం అయిందంట షేర్ వేసి. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే పని అయితే గ్యారెంటీ అంటే. పొడిసే అలవాటు ఉంది ఏమన్నా? నచ్చితే మాట్లాడుకోవచ్చు. వీటికి సంబంధించి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా. బ్యాక్ సైడ్ బాగున్న ఎద్దులు అయితే. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.